హలో అండి, welcome back to our channel Srilu Kanchala. పంచలోహ నగలు మొత్తం తాళీ చైన్స్ ఏనండి. మీకు తాళీ చైన్స్ మోడల్స్ చూపిస్తాను, ఎన్ని ఇంచెస్ లో తాళీ చైన్ ఉంది, ఎంత కాస్ట్ అనేది మొత్తం చూపిస్తున్నానండి. తాళీ చైన్స్ రీస్టాక్ అయితే చెయ్యండి చేయండి అని చెప్పేసి అడుగుతున్నారండి. ఈ తాళీ చైన్స్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే ఓల్డ్ is gold లాగా కింద ఒక బ్రోచ్ ఇచ్చేసి కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇలాగ బ్రోచ్ పెట్టి కూడా యూస్ చేసుకోవచ్చు అండి. మంచి లుక్ అయితే ఉంటుంది, మంచి ఫైన్ క్వాలిటీ అండి. బ్రోచ్ కూడా చూడండి. ఇది వచ్చేసి జ్యోతి పెండెంట్ అంటారండి దీన్ని. చుట్టూ మొత్తం నెమలికలు, నెమలి మంచిగా ఫ్లవర్ లో కూర్చుంది, పింక్ స్టోన్స్ తో ఉందండి. ఈ బ్రోచ్ అయితే వన్ పీస్ అయితే 1250 రూపీస్ బ్రోచ్ అండి. మీకు ఇది వచ్చేసి చంద్రముఖి తాళి చైన్ అండి. ఇదైతే చూడండి, మంచి ఫైన్ క్వాలిటీ చంద్రముఖి తాళి చైన్ అండి. ఎలా అంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఈ తాళి చైన్ కాస్ట్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. మీకు ఇది సైజ్ కూడా చూపిస్తానండి, మీకు ఎన్ని ఇంచెస్ లో ఉంది అనేది చూపిస్తానండి. 24 ఇంచెస్ లో తాళి చైన్ అయితే అవైలబుల్ గా ఉంది. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది కూడా చంద్రముఖి మోడల్లో కొంచెం డిఫరెంట్ అండి తాళి చైన్. ఇది కూడా 1200 రూపీస్ అండి. బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉంటుంది, ఫ్రంట్ అయితే ఈ విధంగా ఉంటుంది. మంచి లుక్ అయితే ఉంటుందండి. ఇది జెంట్స్ వేసుకోవచ్చు, లేడీస్ వేసుకోవచ్చు, తాళి చైన్ లాగా యూస్ చేసుకోవచ్చు. నేను చెప్పినట్టు బ్రోచ్ పెట్టుకొని అయినా యూస్ చేసుకోవచ్చు. ఎలా అంటే అలా హెవీగా కావాలనుకున్న వాళ్ళకి ఏ విధంగా అంటే ఆ విధంగా యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా 24 ఇంచెస్ లో అయితే ఉంది. లోహం అంటే ఏంటో ఒకసారి వివరంగా చెప్తా అండి. తాళి చైన్స్ డైలీ వేర్ యూస్ చేస్తూ ఉంటారు. తాళి చైన్స్ యూస్ చేస్తే కలర్ పోతాయి, కలర్ పోతాయి అని చెప్తున్నారు. పంచలోహము ఏంటి అంటే అండి, సెకండ్ గోల్డ్ కింద పంచలోహం, 5 లోహాలతో కూడింది పంచలోహం. ఒకవేళ మీకు పాలిష్ పోయింది అనుకోండి, మీకు పంచలోహం మిగులుతుంది. పాలిష్ పోతే పాలిష్ వేయించే అవకాశం అయితే ఉంటుంది. మీకు పాలిష్ పోతే ఈ పంచలోహం మిగిలిన తర్వాత మనకి పంచలోహం మొత్తం రెడీ చేసిన తర్వాత కాపర్ మీద పాలిష్ అయితే వేస్తారండి. కాపర్ మీదనే పాలిష్ అనేది ఎక్కుతుంది, పంచలోహం మీద పాలిష్ ఎక్కదు. కాబట్టి కాపర్ మీద మాత్రమే పాలిష్ ఎక్కుతుంది. ఒకవేళ పాలిష్ పోయిన తర్వాత మీకు మిగిలేది కనిపించేది కాపరే కనిపిస్తది, కానీ నలుపు గాని తెలుపు గాని కనిపించదండి. మన బాడీ అబ్జర్వేషన్ అవ్వడానికి పంచలోహం కొంచెం టైం అయితే తీసుకుంటుందండి. ఒకవేళ దురదలు వచ్చి పొక్కులు వస్తే కనుక మీ బాడీకి పంచలోహం పడదు అని నిర్ణయించుకోండి. పంచలోహం వేసుకోగానే అలా వచ్చిందనేసి అంటారండి. కొంతమందికి దురదలు పొక్కులు అయితే వస్తాయండి, వాళ్ళైతే తీసేయండి. కొంతమందికి సమ్మర్ లో మాత్రమే వస్తాయండి, సమ్మర్ లో వేసుకోకుండా మిగతా టైంలో వేసుకోండి. ఇంకొకటి, పంచలోహం పాలిష్ పోయింది అంటే కారణం పర్ఫ్యూమ్స్ అండి. పర్ఫ్యూమ్స్ వల్ల పంచలోహం పాలిష్ అయితే పోతుంది. కాబట్టి పర్ఫ్యూమ్స్ వేసుకోవాలి అనుకున్న వాళ్ళు పంచలోహం జ్యువెలరీ వేసుకున్నప్పుడు పర్ఫ్యూమ్స్ వేసుకోవద్దు. మీరు పర్ఫ్యూమ్ అంతా కొట్టుకున్న తర్వాత పంచలోహ జ్యువెలరీ వేసుకోండి. జ్యువెలరీ వేసుకున్న తర్వాత పర్ఫ్యూమ్ కొట్టుకున్నారనుకోండి, పర్ఫ్యూమ్ కి పాలిష్ అయితే పోతుంది. అదైతే నేను పంచలోహంలో మీకు ఇచ్చే క్లారిటీ అండి. ఇది కూడా చంద్రముఖి స్టైల్లో ఉండే తాళి చైన్. ఎందుకంటే తాళి చైన్ అంటే డైలీ రోజు వేసుకుంటాం కదండి, మాకు కలర్ షేడ్ అయితే ఎలా అనే డౌట్ ఎవరికైనా రేజ్ అవుతుందండి. అందుకనే మీకు వివరంగా పంచలోహం గురించి చక్కటి అవగాహన కల్పించడం కోసం అయితే ఈ వీడియోలో అయితే మీకు క్షుణ్ణంగా చెప్తున్నాను. అందుకే ఓన్లీ సపరేట్ తాళి చైన్స్ తో మాత్రమే ఈ వీడియో అయితే తీస్తున్నానండి. ఎవరికైనా తాళి చైన్స్ నలుపు అవుతుంటే కనుక అదొకటే పరిష్కారం అండి. తాళి చైన్స్ లో పంచలోహంలో కూడా అంతకు మించి ఏమీ ఉండదండి. క్వాలిటీ పరంగా చెక్ చేసుకోండి ప్రతి ఒక్కరూ కూడా. మన తాళి చైన్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఇది కూడా తాళి చైన్ వచ్చేసి 12 ఇంచెస్ అంటే 24 ఇంచెస్ లో తాళి చైన్ అయితే ఉంటుంది. మీకు సైజ్ కూడా మెన్షన్ చేస్తే మీ హైట్ ను బట్టి మీరు చూసుకుంటారన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కటి కూడా మీకు అలా అయితే మెన్షన్ చేయడం అయితే జరుగుతుందండి. ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి, లేట్ చేయకుండా. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, 1200 రూపీస్. ఇది వచ్చేసి వెడల్పుగా ఉంటుందండి, డబల్ చైన్ లాగా వెడల్పాటి తాళి చైన్ అండి. చిన్న చిన్న డిఫరెంట్ న్యూ మోడల్ అయితే వచ్చిందండి. ఇది 1050 రూపీస్ అండి. ఇది కూడా 22 ఇంచెస్ లో అయితే అవైలబుల్ గా ఉందండి. ఇలా ఉంటుంది తాళి చైన్. చక్కగా ఇక్కడ సూత్రాలు కట్టుకోవడానికి కూడా మీకు ఈజీగా ఉంటుంది. బ్రోచ్ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు అండి. తాళి చైన్ 1050 రూపీస్. ఇది వచ్చేసి లక్ష్మీదేవి బ్రోచ్ తో తాళి చైన్ అండి. చూడండి చక్కగా ఎంత చక్కగా కూర్చున్నారు అమ్మవారు. బటర్ఫ్లై మీద కూర్చున్నట్టుగా green stones, white stones, pink stones తో అమ్మవారు కూర్చున్నారు. చైన్ విధంగా చూస్తే అయితే ఈ విధంగా ఉంటుంది చైన్ అంతా కూడా. ఇది 1400 రూపీస్ అండి. ప్రీమియం క్వాలిటీ తాళి చైన్స్ అండి. ప్రీమియం క్వాలిటీ తాళి చైన్స్ 1400 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మీకు బ్రోచ్ తో కలిపి మనకి 13 ఇంచెస్ అంటే 26 ఇంచెస్ అయితే రాబోతుందండి తాళి చైన్. 26 ఇంచెస్ లో తాళి చైన్ అయితే ఉంటుంది. మీకు అన్ని కూడా మెన్షన్ చేస్తున్న ఎవరు సైజుకి వాళ్ళు మెన్షన్ చేసుకోండి, దాని ప్రకారం తీసుకోండి. మీ సైజు ఏ సైజు తాళి చైన్ ఉంటుంది అనేది చూసుకుంటూ మీరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నైస్ గా ఉందండి బాల్స్ తాళి చైన్. మొత్తం బాల్స్ వచ్చేసి తాళి చైన్ ఉంది, కింద సూతాలు పెట్టుకోవచ్చు. నైస్ గా సింపుల్ గా చక్కగా ఉందండి. ఇది వచ్చేసి మనకి 1000 రూపీస్ అయితే పడుతుంది. ఇంచెస్ ప్రకారంగా చూద్దాము ఎన్ని ఇంచెస్ ఉందనేది. ఇది కూడా 24 ఇంచెస్ అయితే ఉందండి. 24 ఇంచెస్ లో తాళి చైన్ చూడండి, 12 కనిపిస్తుంది మీకు బాల్స్ తాళి చైన్. ఇది కొంచెం రెగ్యులర్ తాళి చైన్ లో కొంచెం డిఫరెంట్ గా వచ్చిందండి ఈ మోడల్. ఇది వచ్చేసి నైస్ గా ఉంది, చూడడానికి కూడా మంచి క్వాలిటీ పరంగా బాగుందండి. మోడల్ కూడా న్యూ మోడల్ లా ఉంది. అంటే న్యూ మోడల్ ఇక్కడ రౌండ్ వస్తుంది కదా, ఇక్కడ కొంచెం కొంచెం డిఫరెంట్ లో వచ్చిందండి. చాలా మంచి రెస్పాన్స్ ఉంది ఈ తాళి చైన్ కి అయితే. 1100 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి తాళి చైన్. ఇది కూడా ఇంచెస్ ప్రకారంగా చూద్దాము ఎన్ని ఇంచెస్ లో ఉంది అనేది. ఇది కూడా ఇంచెస్ మనకి ఇది 23 ఇంచెస్ లో వస్తుంది తాళి చైన్. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి.
ఇది చూడండి, ఈ తాళి చైన్ కూడా మస్తు ట్రెండీలో ఉంది. తాళి చైన్ సూపర్ అంటే సూపర్ క్రేజ్ లో ఉంది. ఇక్కడ కూడా చూడండి, మీకు జాయింటింగ్ దగ్గర కూడా మంచిగా మీకు ఊడిపోయి తెగిపోయి నలిగిపోయే అవకాశం లేకుండా ఈ విధంగా అయితే చేపించాము. ఇక్కడ స్టార్టింగ్ లో చాలా మందికి మన గోల్డ్ అయినా సరే రఫ్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇలా అయితే పెట్టించానండి. ఇక్కడ కూడా మందంగా పెట్టించానండి. ఇక్కడ కూడా ఇక్కడ ఈ ప్లేస్ లో కూడా మనకి ఎక్కువ రఫ్ అవుతూ ఉంటాయి, ఈ ప్లేస్ ఎక్కువ రఫ్ అవుతూ ఉంటాయి, తెగిపోతూ అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి తాళి చైన్స్ పెరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ విధంగా అయితే మంచి ప్రీమియం క్వాలిటీ తాళి చైన్స్ చేపి తాళి చైన్ 1100 రూపీస్. ఇది ఒక తాళి చైన్ అండి, మోడల్ డిఫరెంట్, కొంచెము బాక్స్ టైప్ లో ఉంది. ఇది కూడా 1100 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. ఇది సైజ్ చూద్దాం ఒకసారి, ఎంత సైజులో ఉంది అనేది ఒకసారి చూద్దాం. అంటే పొడవు ఎంత పొడవులో ఉంది అనేది చూస్తే ఇది కూడా మనకి దగ్గరికి రావట్లేదు కాబట్టి ఇది కూడా 23 ఇంచెస్ లో ఉందండి. మనకి చైన్ పరంగా చూడండి, మంచి ప్రీమియం క్వాలిటీ తాళి చైన్స్ చూడండి. ఈ చైన్స్ తాళి చైన్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి, జెంట్స్ వేసుకున్న చైన్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. అట్లా కూడా ఎవరికైనా తీసుకోవచ్చు. ఇది వెడల్పుగా ఉందండి, మంచి లుక్ ఉంది, లైట్ వెయిట్ లో కూడా ఉంది. ఇది 1150 రూపీస్ అండి. ఈ చైన్ వచ్చేసి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. నేను స్టార్టింగ్ లో చూపించినట్టు బ్రోచ్ వేసుకొని కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి 24 ఇంచెస్ లో అయితే ఉందండి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. టోటల్ తాళి చైన్స్ మొత్తం మీకు మోడల్ కూడా చూపించానండి. ఈ కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ మొత్తం గమనించుంటే మీకు పంచలోహం మీద ఒక క్లారిటీ అయితే వచ్చుండొచ్చు అనుకుంటున్నానండి. ఈ విధంగా ఎవరైనా పంచలోహాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఎవరికైనా సందేహం ఉంటే పంచలోహంది ఈ వీడియోతో మొత్తం క్లియర్ అవుతుందని భావిస్తున్నానండి. Thank you so much. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఈ తాళి చైన్స్ ఎలా ఉన్నాయో, మన పంచలోహం జ్యువెలరీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఏ ఊరు నుంచి చూస్తున్నారని తెలియాలి కాబట్టి మీ ఊరు పేరు టైప్ చేయండి. అక్కడ దాకా నా వీడియో రీచ్ అయిందని కొంచెం అక్కడ దాకా రీచ్ అయిందనేది నాకు తెలుస్తుంది కాబట్టి చేయండి. మాది వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ సుజాత నగర్ అండి. షాప్ విజిట్ చేయాలి, మీరు ఎక్కడ ఉంటున్నారు ఏంటి అంటున్నారు కాబట్టి మీ అందరికి కూడా చెప్తున్నాను. టైమింగ్స్ కూడా కొంచెం చూసుకోండి. అందరూ ఫోన్ చేస్తున్నారు. ఫోన్ చేయడం వల్ల మనకి ఏం జరుగుతుందంటే, ఫోన్ చేసి చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఫోన్ అనేది అడుగు వెళ్ళిపోతుంది. మనకి ఫోన్ లో మాట్లాడిన ఏవి గుర్తుండిపోవు. వాట్సాప్ లో మెసేజ్ చేస్తే మనము ఒకసారి కాదు ఒకసారి రిమైండింగ్ చెక్ చేసుకుంటే ఈ మేడం గారు ఇది అడిగారు మనల్ని, ఇది మనం స్టాక్ చెక్ చేసి ఇవ్వాలని చెప్పేసి మనం మెసేజ్ కి రిప్లై ఇచ్చే అవకాశం ఉంటుంది. మాక్సిమం వీలంత వరకు కూడా మెసేజ్ చేయడానికే ప్రయత్నించండి. మీరు ఎట్లయినా మీకు ఏది కావాలనిపించిన టైప్ రూపంలో కానీ వాయిస్ మెసేజ్ రూపంలో కానీ మీరు రిప్లై ఇస్తే మీరు మెసేజ్ చేస్తే మేము ఏదో టైంలో చూసుకొని అయితే మీకు రిప్లై ఇవ్వగలుగుతామండి. మీరు ఫోన్ చేస్తారు, ఏదో పనిలో ఉంటాము, కస్టమర్స్ ఉంటారు, మాట్లాడతాము, మాట్లాడకుండా అయితే ఉండము. కాకపోతే మీకు అనేది కొంచెం లేట్ గా రావచ్చు. అదే మీరు మెసేజ్ చేశారనుకోండి, మీకు పక్కాగా ఎమ్మటెమ్మటే మీకు రిప్లైస్ అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి టైమింగ్స్ కూడా చూసుకోండి. మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 8 వరకే చూడండి. మిగతా టైంలో అదర్ 10:30, 11 కూడా ఫోన్ కాల్స్ చేస్తున్నారండి. అది కొంచెం గమనించండి. మాకు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి కాబట్టి మేము కూడా ఇంట్లో పని చేసుకోవాలి కాబట్టి మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 8 వరకు మాత్రమే మెసేజ్ చేయండి, మీకు రిప్లై అయితే ఇవ్వగలుగుతా. Thank you so much అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.